సుప్రీంకోర్టు జస్టిస్ బీఆర్ గవాయ్పై దాడి జరిగిన విషయాన్ని వ్యతిరేకిస్తూ నవంబర్ ఒకటిన హైదరాబాద్లో జరగబోయే దళితుల ఆత్మగౌరవ ప్రదర్శన విజయవంతం చేయాల్సిందిగా మల్కాజ్గిరి నియోజకవర్గం ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో పద్మశ్రీ మందకృష్ణ మాదిగ పిలుపునిచ్చారు. ఆయన మాట్లాడుతూ సుప్రీంకోర్టు జస్టిస్ గవాయ్పై దాడి జరిగినప్పటికీ సుప్రీంకోర్టు దీన్ని సుమోటోగా ఎందుకు తీసుకోలేదు, పోలీసులు ఎందుకు కేసు నమోదు చేయలేదని ప్రశ్నించారు. దాడిని ఖండించిన రాజకీయ పార్టీలు దాడి చేసిన వ్యక్తిపై కఠిన చర్యలు తీసుకోవాలన్నారు.
గవాయి గారి మీద దాడి అని కాకుండా ఇది రాజ్యాంగం మీద దాడి అని చెప్పి రాజకీయ పార్టీలు మాట్లాడినాయి కదా. దాడికి పాల్పడ్డ వ్యక్తి దాడి చేస్తాను అంటుండు, ఈ రోజు వరకు కూడా అది పెడుతున్నాడు. దాడి చేసిన వ్యక్తి పట్ల వెంటనే సుమోటో కేసు నమోదు చేసి చర్యలు చేపడతారు. మీరు సుమోటో కేసు నమోదు చేయలేదు, మీరు సుమోటో కేసు నమోదు చేయలేదు, నేను మళ్ళీ దాడి చేస్తామని ఆయన మాట్లాడుతున్నాడు. ఇక రాజ్యాంగం నిన్నగాక మొన్న వారం రోజుల క్రితము నిన్నగాక మొన్న వారం రోజుల క్రితము
దాడి జరిగిన తర్వాత అన్ని రాజకీయ పార్టీలు ఖండించినాయి. దాడిని ఖండించిన రాజకీయ పక్షాలు, ఇది న్యాయ వ్యవస్థ మీద దాడి అని చెప్పి మాట్లాడిన రాజకీయ పక్షాలు, ఇది రాజ్యాంగం మీద జరిగిన దాడిగా మాట్లాడిన రాజకీయ పక్షాలు, ఇది కుల వ్యవస్థతో జరిగిన దాడిగా మాట్లాడిన రాజకీయ పక్షాలు, మరి అంత దాడికి పాల్పడ్డ ఆ వ్యక్తి పట్ల చట్టపరమైన చర్యలు ఉండాలి, కేసు నమోదు చేయాలని చెప్పి ఎందుకు మాట్లాడతలేవు? ఎందుకు మాట్లాడతలేవు? దీన్ని బట్టి ఈ దేశంలో రాజ్యాంగాన్ని గౌరవించే వాళ్లకు, చట్టాలకు విలువనిచ్చే వాళ్లకు మధ్యలో, రాజ్యాంగాన్ని ధిక్కరించే వాళ్లకు, చట్టాలను లెక్క చేయని వాళ్ళకి మధ్యలో ఈ దేశంలో ప్రపంచంలో దళిత వర్గాలు ఎక్కడ జీవిస్తున్నా వాళ్ళు ఆవేదనతో ఉన్నారు. ఇప్పుడు చీఫ్ జస్టిస్ దళితుడి మీద దాడి జరిగితేనే చట్టాలు పట్టి చట్టాలు పనిచేస్తలేవు, ఇక మా సామాన్య దళిత పరిస్థితులు ఏంది అని చెప్పి ప్రపంచంలో ఎక్కడున్నా ఈ దేశంలో ఢిల్లీ నగరం చేస్తున్నాం. మీ అన్నగా చెప్తున్నాం. నిన్నగాక మొన్న మహారాష్ట్ర ప్రభుత్వం ముందు, మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఫడ్నవీస్ గారి ముందు ఒక ప్రముఖ ఒక ప్రముఖ మావోయిస్టు లొంగిపోయాడు.
ఈ అధర్మ దాడికి పరిష్కారం లేదా? ఈ అధర్మ దాడికి.